Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ ఇప్పటికైనా రిగ్రెట్ అవుతూ ఉన్నారా? ఏ అంశాలకు సంబంధించి రిగ్రెట్ అవుతూ ఉన్నారు? రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో ఎలాంటి చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి? సో ఎలాంటి చేంజెస్ని చూడబోతూ ఉన్నారు? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లు అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. అలానే thank you, thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో సో హృదయపూర్వక ధన్యవాదాలండి ఛానల్ తరఫు నుంచి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఇంకైతే మనం లేట్ చేయకుండా ఈరోజు రాంగ్ రీడ్లోకి అయితే మనం వెళ్ళిపోదామండి. సో మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ ఇప్పటికైనా రిగ్రెట్ అవుతూ ఉన్నారు, ఏ అంశాలకు సంబంధించి రిగ్రెట్ అవుతూ ఉన్నారు? సో నెక్స్ట్ రిలేషన్ అనేది ఎలా ఉండబోతూ ఉంది? సో యూనివర్స్ ఏం చెప్తుంది? సో ఇవన్నీ కూడా మనం చూడబోతూ ఉన్నాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతోంది. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దామండి. Okay, so 1 and 2 and 3 4 5 and 6 7 8 and 9 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ మనకి ఏం చెప్తుంది, సో ఎలాంటి ఆన్సర్ మనకి సో ఇస్తుంది. సో మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ ఇప్పటికైనా రిగ్రెట్ అవుతూ ఉన్నారా? ఏ అంశాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు? సో నెక్స్ట్ రిలేషన్ ఎలా ఉండబోతోంది? సో యూనివర్స్ ఏం చెప్తుంది? ఓకే, సో మనమైతే లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకే, సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి సో రాబోతూ ఉన్నాయండి. ఓకే, సో ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది. సో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి పర్సన్, మరి ముఖ్యంగా ఏ అంశాలకు సంబంధించి యూనివర్స్ చెప్తూ ఉంది, ఏ అంశాలకు సంబంధించి మీరు బాధపడినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, సో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్, ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఆ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగింది, ఇవన్నీ కూడా మనకి యూనివర్స్ అయితే ఫస్ట్ చెప్తూ ఉంది. సో చూద్దాం నెక్స్ట్ యూనివర్స్ ఏం చెప్తుందో. సో రీడింగ్లో అయితే చూద్దాం. ఫస్ట్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే మీరు ఫేస్ చేసినటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే సో ఫేస్ చేయడం జరిగింది. సో చాలా సిచ్యువేషన్స్ని, ఆ సిచ్యువేషన్స్ యొక్క రిఫ్లెక్ట్ అనేది ఖచ్చితంగా రిలేషన్ మీద ఉండినటువంటి సందర్భం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి సో చెప్తూ ఉందండి. అండ్ హర్ట్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఏవైతే రిలేషన్లో వచ్చిన కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో అండ్ రిలేషన్లో ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటి మూలంగా కూడా సో చాలా సందర్భాల్లో మీరు హర్ట్ అయినటువంటి సిచ్యువేషన్స్ అయితే మరీ ముఖ్యంగా మీ పర్సన్ నుంచి, సో మీ పర్సన్ చేసినటువంటి చర్యల మూలంగా సో చాలా సందర్భాల్లో హర్ట్ అయినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తుంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. అండ్ చాలా సందర్భాల్లో ప్రయత్నం చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆ సందర్భంలోంచి మీరు బయటికి రావాలి, ఆ సిచ్యువేషన్స్లోంచి సో బయటికి రావాలనేటువంటి చాలా సందర్భాల్లో ప్రయత్నం చేశారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా ఎమోషనల్ పెయిన్ సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఈవెన్ రిలేషన్కి సంబంధించి రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి వెళ్తుందా వెళ్ళదా, రిలేషన్ ఎలా ఉంటుంది, మధ్యలో ఏమైనా బ్రేక్ అవుతుందా, సో మన పర్సన్ దగ్గర నుంచి సరైనటువంటి కోఆపరేషన్ అనేది లేదు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది లేదు. చాలా సందర్భాల్లో సో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా వచ్చినటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి సో రిలేషన్ మీద ఉంటూ ఉన్నాయి. సో ఎలా ఉంటుంది, సో నెక్స్ట్ రిలేషన్ ఎలా, మనమేమో ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం రిలేషన్కి సంబంధించి, సో మన పర్సన్ దగ్గర నుంచి అంత హార్డ్ వర్క్ అయితే మనకు కనపడట్లేదు. సో ఎలా ఉంటుంది, సో మన కెరీర్ అండ్ ఫ్యూచర్ గురించి కూడా మనం ఆలోచించాలి. సో ఎలా ఉంటుంది ఆ బ్యాలెన్స్ చేసేటువంటి విధానం కానీ అక్కడ మిస్ అవటం, సో ఇవన్నీ కూడా అల్టిమేట్గా ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్కి అయితే దారితీసినాయి, ఒక ఎమోషనల్ పెయిన్కి అయితే ఆ సిచ్యువేషన్స్కి అయితే దారితీసినాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ చాలా సందర్భాల్లో డిప్రెషన్ గురైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, కెరీర్ ఎలా ఉండబోతుంది, రిలేషన్ ఎలా ఉండబోతుంది, సో మన పర్సన్ సో చాలా సందర్భాల్లో మనల్ని హర్ట్ చేస్తూ ఉన్నారు, చాలా సందర్భాల్లో డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవుతుంది. ఈవెన్ ఎందుకు ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవుతుందో కూడా మనకు అర్థం కానటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సో మనం ఏమైనా ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నామా రిలేషన్ గురించి, మన పర్సన్ ఇలానే మనలాగే ఆలోచిస్తున్నారా లేదా, సో ఎందుకు మనం హార్డ్ వర్క్ చేస్తున్నాం, సో ఎందుకు మన పర్సన్ హార్డ్ వర్క్ చేయట్లేదు రిలేషన్కి సంబంధించి, సో మనం రిలేషన్కి సంబంధించి ఇంత మనం తాపత్రయపడుతూ ఉన్నాం, రిలేషన్ ముందుకెళ్ళాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదని చెప్పేసి మనం తాపత్రయపడుతున్నాం. బట్ మన పర్సన్కి అంత ఇంట్రెస్ట్ అనేది ఉందా? సో ఉంటే ఎందుకు అంత రిలేషన్కి సంబంధించి ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతూ ఉంది? సో తన వైపు నుంచి రావాల్సినటువంటి సో ఏదైతే యాక్టివిటీస్ ఉన్నాయో, లేదా తన వైపు నుంచి రావాల్సినటువంటి ఏదైతే సపోర్ట్ ఉందో ఆ సపోర్ట్ అనేది కరెక్ట్గా రావట్లేదు. సో ఎందుకు అని చెప్పేసి ఆలోచించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో చాలా సందర్భాల్లో మీ పర్సన్ బాధ పెట్టినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి, ఎమోషనల్ పెయిన్ కానీ, సో హార్ట్ బ్రేక్ అయినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఈవెన్ ఇంకా రిలేషన్ ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది, సక్సెస్ అవుతున్నాం అనుకునేటువంటి సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ దగ్గర నుంచి సరైనటువంటి కోఆపరేషన్ అనేది లేకపోవడం, సో ఒపీనియన్ డిఫరెన్స్ అనేది రావడం, సో ఈ ఒక ట్రస్ట్ అనేది మిస్ అవటం, సో ఇవన్నీ కూడా అల్టిమేట్గా ఒక డిప్రెషన్కి దారితీసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ చాలా సందర్భాల్లో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఎందుకు వచ్చినాయి, ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రిలేషన్లో ఎందుకు వస్తూ ఉన్నాయి, సో మన పర్సన్ దగ్గర నుంచి ఎందుకు మనకి ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతూ ఉందని చాలా సందర్భాల్లో మీరు ఆలోచించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. చూద్దాం యూనివర్స్ సో ఏం చెప్తుంది నెక్స్ట్. ఓకే, సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, అంశాలు ఏవైతే ఉన్నాయో మనకి యూనివర్స్ సో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ చెప్తూ ఉందండి. సో ఇప్పటికైనా రిగ్రెట్ అవుతూ ఉన్నారా మీ పర్సన్ అనే దానికి సంబంధించి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా వరీ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో మీ పర్సన్ సో మనం బాధ పెడుతూ ఉన్నాం, సో రిలేషన్కి సంబంధించి తెలుస్తూ ఉంది. సో తను బాధ పెడుతున్నారని చెప్పేటువంటి విషయాలు తనకు అర్థమవుతూ ఉన్నాయి. సో తను కూడా చాలా సందర్భాల్లో డిప్రెషన్కి లోనైనటువంటి సందర్భాలు ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ అనేవి రిలేషన్లో రావటం, సో అవన్నీ కూడా ఎలా ఫేస్ చేయాలి, ఎలా రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఏం చేయాలి, సో ఒక బ్యాలెన్స్ అనేది మీ పర్సన్కి సో లేకపోవడం, ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఏం చేయాలి, సో ఒక క్లియర్ థాట్ అనేది లేకపోవడం, సో థాట్స్ అనేవి మారిపోవటం, ఆలోచనలు అనేవి ఎప్పటికప్పుడు సో మారిపోవటం, సో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఏవైతే ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, సో లేనిది కూడా ఉన్నట్టుగా ఊహించుకొని ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోవడం, వాటి గురించి యాంగ్జైటీగా ఫీల్ అవటం, వర్రీ అవటం, సో అంశాలన్నీ కూడా అల్టిమేట్గా ఆ పరిస్థితులన్నీ కూడా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించడం, సో రిలేషన్ మీద ఏ పరిస్థితులు అయితే ఎఫెక్ట్ చూపించినాయో అవన్నీ కూడా మీ పర్సన్ బాధ పెట్టినటువంటి సందర్భాలుగా మారినాయి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో చాలా సందర్భాల్లో బాధ పెట్టినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఈవెన్ సరైనటువంటి డెసిషన్స్ తీసుకోలేకపోవడం, డెసిషన్ ఇంప్లిమెంట్ చేద్దామా అన్నటువంటి సిచ్యువేషన్లో కూడా సో ఇది సక్సెస్ అవుతుందా అవ్వదా, సో నిజంగా ఎలా ఉంటుంది అనేటువంటి ఒక సిచ్యువేషన్లోకి వెళ్ళటం. సో ఖచ్చితంగా అలాంటి మీ పర్సన్ ఏవైతే ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో అవన్నీ కూడా రిలేషన్ మీద ఎఫెక్ట్ చేసి చూపించినటువంటి సిచ్యువేషన్స్ అని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తుంది. అండ్ కరెక్ట్ సమాధానం అనేది సో చెప్పలేకపోవడం, రిలేషన్కి సంబంధించి ఒక క్లారిటీ అనేది మీ పర్సన్కి మిస్ అవటం. సో ఎప్పుడైతే రిలేషన్కి సంబంధించి ఒక క్లారిటీ అనేది మిస్ అయిందో సో ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది రిలేషన్ మీద పడుతూ ఉంది. రిలేషన్ మీద పడ్డ ఎఫెక్ట్ అనేది సో ఖచ్చితంగా మిమ్మల్ని బాధ పెట్టినటువంటి అంశాల్లో అది కూడా ఒక అంశంగా రిలేషన్ గురించి యూనివర్స్ మనకి సో చెప్తూ ఉంది. అండ్ చాలా సందర్భాల్లో హోప్లెస్ అవ్వటం, సో ఎలా రిలేషన్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది అని చెప్పేసి మీ పర్సన్ ఫీల్ అవటం, సో ఒక హోప్లెస్గా మారటం. సో మీ దగ్గర నుంచి సపోర్ట్ ఉన్నా సరే, మీ దగ్గర నుంచి ఆ కాన్ఫిడెన్స్ ఉన్నా సరే, మీ దగ్గర నుంచి ఆ will power ఉన్నా సరే ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోవడం. సో ఎలా వెళ్దాం, సో రైటా లెఫ్టా, ఏం తీసుకుందాం, ఎలా వెళ్దాం ముందుకి, ఈవెన్ రిలేషన్ ఎలా ఉండబోతూ ఉంది, సో ఈవెన్ థర్డ్ పర్సన్ చెప్పినటువంటి మాటలు కొన్ని సందర్భాల్లో వింటాం. సో ఆ సరైనటువంటి డెసిషన్స్ అనేవి తీసుకోలేకపోవడం. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా సో రిలేషన్ మీద చూపించినటువంటి ప్రభావం చూపించినటువంటి అంశాలుగా యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. సో అల్టిమేట్గా సో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో ఏదైతే మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారో సో రిగ్రెట్ అవుతున్నారంటే సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా సందర్భాల్లో మీ పర్సన్ రిగ్రెట్ అవుతూ ఉన్నారు, వర్రీ అవుతూ ఉన్నారు, సో రిలేషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలనే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ చాలా సందర్భాల్లో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి ప్రతి విషయము కూడా మీరు బాధపడుతున్నారని చెప్పేసి మీ పర్సన్కి తెలుసు. బట్ ఆ సిచ్యువేషన్లో సరైనటువంటి డెసిషన్స్ తీసుకోలేకపోవడం, ఒక థాట్ అనేది లేకపోవడం, ఈవెన్ థర్డ్ పర్సన్ చెప్పినటువంటి కొన్ని డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడం, సో ఓవరాల్గా ఇవన్నీ కూడా ఒక క్లారిటీ అనేది మిస్ అవ్వడం. సో ఎప్పుడైతే ఈ క్లారిటీ అనేది రిలేషన్లో మిస్ అయిందో సో ఇవన్నీ కూడా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించినటువంటి అంశాలు అవన్నీ కూడా అల్టిమేట్గా మిమ్మల్ని బాధ పెట్టినటువంటి విషయాల్లో అవన్నీ కూడా ఉన్నాయి. బట్ ఇవన్నీ కూడా మీ పర్సన్ రిగ్రెట్ అవుతూ ఉన్నారండి, తెలుసుకుంటూ ఉన్నారు. సో ఇలా సిచ్యువేషన్ ఇలా జరిగింది అని చెప్పేసి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, సో దానివల్ల మన పర్సన్ కొంత బాధపడ్డారు, మనం మన పర్సన్ని బాధ పెట్టామని చెప్పి సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో చాలా రెస్పాన్సిబుల్గా మీరైతే ముందుకు సాగుతూ ఉన్నారు. సో ఈవెన్ మీ పర్సన్ దగ్గర నుంచి ఎన్ని ఒక కమ్యూనికేషన్ లేకపోయినా సో మీరు మాత్రం చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. ఈవెన్ రిలేషన్ ఉన్నప్పుడు కానీ, లేదు రిలేషన్లో నుంచి సో బయటకు వచ్చిన తర్వాత కానీ, రిలేషన్లో గ్యాప్ వచ్చిన తర్వాత కానీ హార్డ్ వర్క్ అనేది చేస్తూనే ఉన్నారు. సో అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఈవెన్ రిలేషన్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో చాలా రెస్పాన్సిబుల్గా ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఈవెన్ చాలా సందర్భాల్లో మీ పర్సన్ సో ఒక డెసిషన్ తీసుకుంటూ ఉన్నారు. సో ఆ డెసిషన్ తర్వాత రాంగ్ అని అర్థం చేసుకుంటూ ఉన్నారు. సో మిమ్మల్ని బాధ పెట్టామని అర్థం చేసుకుంటూ ఉన్నారు, రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో బట్ మీరు మాత్రం చాలా రెస్పాన్సిబుల్గా ముందుకెళ్తూ ఉన్నారు. ఈవెన్ చాలా సందర్భాల్లో అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు, మంచి డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఇటు రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఎంత బాధ పెట్టినా సరే ఆ బాధనంతా మనసులో ఉంచుకుంటున్నారు. సో అందరూ బాగుండాలనేటువంటి ఒక ఒపీనియన్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు. సో సక్సెస్ అవ్వాలి, ఏదైనా సరే మనం సక్సెస్ అవ్వాలనేటువంటి ఒక ఒపీనియన్ తోటి ముందుకు సాగిపోతూ ఉన్నారు. అండ్ చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్కి. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో, సో ఏ అంశాల్లో మీరు బాధపడ్డారు, సో ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేశారని ఈ విషయాలన్నీ కూడా తనకి ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. బట్ మనసులో మాత్రం ఒకటి ఉందండి. సో ఖచ్చితంగా మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ రిగ్రెట్ అవుతారు, ఎప్పటికైనా తెలుసుకుంటారని మాత్రం మీ మనసులో ఉంది. సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. మిమ్మల్ని బాధ పెట్టినటువంటి పర్సన్ సో ఖచ్చితంగా రిగ్రెట్ అవుతూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. సో ఆ క్షణంలో ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఈవెన్ థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ని మనం చాలా ఇంప్లిమెంట్ చేయాల్సి వచ్చింది. సో ఖచ్చితంగా మన పర్సన్ బాధపడి ఉంటారని మాత్రం సో ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉంది. ఆలోచనతోటి రిగ్రెట్ అయ్యేటువంటి అంశాలు అయితే ఉన్నాయి. ఈవెన్ మీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, తిరిగి రిలేషన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ మీ మనసులో మాత్రం ఒకటి ఉంది, కెరీర్ బాగుండాలి, సో జాబ్ ఉండాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, సో మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో అవతల పర్సన్ నుంచి ఎన్ని మిస్టేక్స్ జరిగినా సరే మనం మాత్రం కరెక్ట్గా ఉండాలి. ఈసారి నుంచి మాత్రం కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఎక్కడ కూడా ఏ మిస్టేక్కి కూడా మనం అవకాశం అనేది ఇవ్వకూడదు. సో ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ రావాలి అని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. అది జాబ్ పరంగా కానీ, కెరియర్లో సక్సెస్ కానీ, సో ఫ్యామిలీ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, ఒక మంచి ప్రపోజల్ కానీ, ఒక మంచి మ్యారేజ్ లైఫ్ కానీ, సో ఏదైనా సరే ఒక ఫైనాన్షియల్ స్టేజ్ కానీ, మంచి ఫైనాన్షియల్ స్టేజ్ కానీ, ఏదైనా సరే ఒక మంచి సర్ప్రైజ్ రావాలి అని మాత్రం మనస్ఫూర్తిగా ఇష్టదైవాన్ని కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, ఒక మంచి సర్ప్రైజ్ అయితే రాబోతుంది. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేశారో, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, అటు కెరియర్కి సంబంధించి, ఇటు జాబ్కి సంబంధించి ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, సో ఖచ్చితంగా మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి ప్రతిఫలం అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ చాలా వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. సో అటు కెరియర్కి సంబంధించి ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా సరే, సో మీ పర్సన్ ఎంత మీరు ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినా సరే, సో ఇప్పటికి కూడా ట్రస్ట్ ఉంది. సో రిలేషన్ మీద ట్రస్ట్ ఉంది, మీ పర్సన్ మీద ట్రస్ట్ ఉంది, కెరియర్ మీద నమ్మకం ఉంది, లైఫ్ మీద నమ్మకం ఉంది. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఎక్కడా కూడా ఎవరి మీద కూడా నమ్మకాన్ని కోల్పోవట్లేదు. బట్ మనసులో కొంత బాధ అయితే ఉంది. సో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే మనసులో అలా మోసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. మంచి రోజులు వస్తాయి అని మాత్రం ఆశిస్తూ ఉన్నారు, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. ఆ మంచి రోజులు రావాలి, ఒక హ్యాపీ డేస్ రావాలి అని మాత్రం మీ ప్రయాణాన్ని అలా ముందుకు కొనసాగిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తూ ఉన్నారు. సో కొంతమంది బాధ పెడుతూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. బట్ మీరు మాత్రం మీ ప్రయాణాన్ని ఎక్కడ ఆపట్లేదు. సో సంతోషంగా ముందుకు సాగాలని మాత్రం ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టినటువంటి పర్సన్ ఉన్నారో రిగ్రెట్ అవుతూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. అండ్ ఒక ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారు. ఒక ఆపర్చునిటీ, మంచి ఆపర్చునిటీ వస్తే తిరిగి మళ్ళీ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. సో రిలేషన్ అనేది మళ్ళీ సాగుతుంది అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి మాత్రం ముందుకి సాగిపోతూ ఉన్నారు. మళ్ళీ ఒక నమ్మకం అనేది వస్తుంది, ఒక ట్రస్ట్ అనేది వస్తుంది రిలేషన్లో అని మాత్రం ముందుకు సాగిపోతూ ఉన్నారు. బట్ మీరు మాత్రం చాలా హోప్ తోటి ఎదురు చూస్తూ ఉన్నారండి. కెరియర్లో సక్సెస్ అవ్వాలి, మంచి జాబ్ ఉండాలి, సో ఒక మంచి ప్రపోజల్ రావాలి, ఒక మంచి మ్యారేజ్ లైఫ్ అనేది ఉండాలి. సో ప్రీవియస్గా చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో సో తిరిగి మళ్ళీ అవి రిపీట్ అవ్వకూడదు. ఇక ముందు చేసేటువంటి ప్రతి ఒక్క వర్క్ కూడా, సో ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా వెళ్ళాలి. సో హార్డ్ వర్క్ ఎలాగో చేస్తూ ఉన్నాం, సో హార్డ్ వర్క్ను మనం కంటిన్యూ చేద్దాం, ఎక్కడ కూడా బ్రేక్ ఉండకూడదు. సో లైఫ్లోకి చాలామంది వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, బట్ మన వర్క్ మాత్రం మనం ఎక్కడ కూడా ఆపకూడదు. సో మన వర్క్ను మనం కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎవరి కోసమో మన వర్క్ ఆపకూడదు అని మాత్రం ఫిక్స్ అవుతూ ఉన్నారు. అండ్ దైవం మీద నమ్మకం ఉంది, దైవం ఖచ్చితంగా మీకు సహాయం చేస్తుంది అనేటువంటి నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మా ఛానల్ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యూనివర్స్ నుంచి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందాలని, ఆ మనసులో ఉండేటువంటి డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యి మీరు ముందుకు సక్సెస్ఫుల్గా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం మా ఛానల్ తరపు నుంచి. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ ఒక మంచి బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది మీకు. అండ్ ఒక మంచి ప్రపోజల్ అయితే రాబోతోంది, ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే మీకు ఉండబోతోంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు అందబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో సో ఒక మంచి అవకాశం వస్తే లైఫ్ మళ్ళీ హ్యాపీగా మారుతుంది, ఒక మంచి ప్రపోజల్ వస్తే బాగుంటుంది, లైఫ్ హ్యాపీగా మారిపోతుంది, ఒక మంచి మ్యారేజ్ లైఫ్ అనేది ఉంటుంది. ప్రీవియస్గా చేసినటువంటి మిస్టేక్స్ అనేవి మనం తిరిగి మళ్ళీ చేయకూడదు. సో చాలామంది లైఫ్లోకి వస్తూ ఉంటారు, మనల్ని బాధ పెడుతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, బట్ అలా ఉండకూడదు లైఫ్. సో ఖచ్చితంగా మనకు మంచి హోప్ ఇచ్చేటువంటి ఒక పర్సన్ ఉండాలి, మన మీద ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ ఉండాలి, మనకు మంచి కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి పర్సన్ మనకు ఉండాలి, మనకు మంచి అడ్వైజెస్ ఇచ్చేటువంటి పర్సన్ ఉండాలి, ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళాలి, ఒక మంచి మ్యారేజ్ లైఫ్ ఉండాలి, ఆ లైఫ్ కూడా హ్యాపీగా ఉండాలి, ఒక సంతృప్తికరమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితం ఉండాలని చెప్పేసి మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక మంచి ప్రపోజల్ అయితే రాబోతుంది. ఒక మంచి మ్యారేజ్ లైఫ్ తోటి మీరు హ్యాపీగా మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఆనందకరమైనటువంటి రోజులు అవి మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా చాలా నమ్మకం ఉందండి, మీ కెరీర్ మీద నమ్మకం ఉంది. ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం. సో ఎంతమంది మిమ్మల్ని బాధ పెట్టినా సరే, సో ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు, మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ కానివ్వచ్చు, లేదు ఫ్రెండ్స్ కానివ్వచ్చు, ఎవరైనా సరే ఎంతమంది మిమ్మల్ని బాధ పెట్టినా సరే లైఫ్ మీద నమ్మకం పోవట్లేదు. సో లైఫ్ మీద నమ్మకం ఉంది, జాబ్ మీద నమ్మకం ఉంది, కెరీర్ మీద నమ్మకం ఉంది, మీరు చేసే హార్డ్ వర్క్ మీద నమ్మకం ఉంది. సో ఓవరాల్గా మీ మీద మీకు నమ్మకం ఉంది, సక్సెస్ అవుతాం. సో ఒక మంచి ప్రపోజల్ వస్తుంది, ఒక మంచి జాబ్ వస్తుంది, ఒక మంచి కెరీర్ ఉంటుంది, ఖచ్చితంగా మీ మీద మీకు నమ్మకం ఉంది. సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఈవెన్ ఎన్ని ఫెయిల్యూర్స్ ఎదురైనా సరే ఎక్కడ మీ ప్రయత్నం అనేది ఆపట్లేదు, అలా ముందుకి సాగిపోతూ ఉన్నారు. సో మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో బాధ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో తెలుసుకుంటూ ఉన్నారు, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అయ్యాం, సో ఒక మంచి కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి పర్సన్ని మనం మిస్ అయ్యాం, ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ని మనం మిస్ అయ్యామని చెప్పేసి సో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా తెలుసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మీరైతే చాలా క్లారిటీగా ఉన్నారు. సో చాలా మనసులో డ్రీమ్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా క్లారిటీగా ఉన్నారు, రియలిస్టిక్గా ముందుకెళ్తూ ఉన్నారండి. ఆలోచనలన్నీ కూడా రియలిస్టిక్గా ఉన్నాయి. సో ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. బట్ మనసులో మాత్రం ఒక డ్రీమ్ ఉందండి. సో మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో, సో బాధ పెట్టామని వాళ్ళు తెలుసుకుంటే చాలు. సో పలానా సిచ్యువేషన్స్లో మనం పలానా పర్సన్ని మనం బాధ పెట్టామని చెప్పేసి వాళ్ళు ఒక్కసారి రిగ్రెట్ అయితే చాలు, ఆ ఒక్క విషయం వాళ్ళు తెలుసుకుంటే చాలు అని మాత్రం. సో ఖచ్చితంగా ఎక్కడ కూడా మళ్ళీ తిరిగి రీయూనియన్ అయితే కోరుకోవట్లేదండి. సో రీయూనియన్ అవసరం లేదని మాత్రం ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒకటి మాత్రం మనసులో డ్రీమ్ ఉంది, ఎవరైతే బాధ పెట్టారో ఆ బాధ పెట్టినటువంటి వాళ్ళు సో ఒక్కసారి తను మనం బాధ పెట్టాం అని చెప్పేసి ఒక్కసారి ఫీల్ అయితే చాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు మనసులో. అండ్ ఖచ్చితంగా ఒక మంచి లైఫ్ ఉండాలి, హ్యాపీ లైఫ్ ఉండాలి. కొన్ని డ్రీమ్స్ అయితే ఉన్నాయి. ఒక మంచి లైఫ్ ఉండాలి, హ్యాపీగా ఉండాలి, లైఫ్ అనేది ఒక సంతృప్తికరమైనటువంటి లైఫ్ అనేది ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఈవెన్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, సమస్యలు వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి పాజిటివ్ ఎనర్జీ ఉంటే చాలు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే లైఫ్లో మనం వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి మనసులో కోరుకుంటూ ఉన్నారు. అండ్ చాలా ట్రూత్ఫుల్గా ఉన్నారండి, చాలా హానెస్ట్గా ఉన్నారు. అండ్ క్లియర్గా, క్లారిటీగా, క్లారిటీ థాట్స్ తోటి ఉన్నారు. సో ఈవెన్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. చాలా ధైర్యంగా ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మీకు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు, ఆ కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో, ఈవెన్ ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్సే. సో ఏదైతే మనం పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసామో అందులో నుంచి ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది, అందులో నుంచి మనకు ఒక will power అనేది వస్తుంది. సో పెయిన్ ఉంటేనే మనకు ఒక will power అనేది వస్తుంది, కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది, సాధించగలం అనేటువంటి పట్టుదల పెరుగుతుంది. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు అలవాటు చేసుకున్నారు. మనం ఎలా అయినా సరే ఒక సక్సెస్ వైపు వెళ్ళాలి. సో ఇవన్నీ కూడా లైఫ్లోకి వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇంకా మనం చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాల్సినటువంటి లైఫ్లో ఉండొచ్చు, అలాంటి సంఘటనలు అనేవి రావచ్చు. బట్ ఎక్కడ కూడా మనం మన యొక్క విల్ పవర్ని మిస్ అవ్వకూడదు, ఎక్కడ కూడా మన యొక్క మనం కాన్ఫిడెన్స్ని మిస్ అవ్వకూడదు. చాలా ధైర్యంతో ముందుకు సాగిపోవాలని మాత్రం నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. చాలా సిద్ధంగా ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లం అయినా రానివ్వండి, వాటన్నిటిని కూడా నేను ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలను. బట్ ఎవరైతే నన్ను బాధ పెట్టారో, ఏదైతే నేను పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశానో, ఎవరి వల్ల అయితే ఆ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో వాళ్ళు ఒక్కసారి రిగ్రెట్ అయితే చాలు, వాళ్ళు తప్పు చేశామని తెలుసుకుంటే చాలు, సో హ్యాపీ అని చెప్పేసి ఒక్కసారి అయితే మనసులో కోరుకుంటూ ఉన్నారు. అండ్ సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు అందబోతూ ఉంది. అండ్ మీరు ఏదైతే లైఫ్లో ముందుకు సాగాలనుకుంటున్నారో, సో ఏదైతే ఒక మంచి ప్రపోజల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ఒక మంచి మ్యారేజ్ లైఫ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ఒక హ్యాపీనెస్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారో, యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందబోతూ ఉంది. యూనివర్స్ మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందించబోతూ ఉంది. మీరు కోరుకున్నటువంటి ఒక మంచి హ్యాపీనెస్ మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. అండ్ ప్రతి క్షణము కూడా ఆనందభరితంగా, సో ఒక మంచి సర్ప్రైజ్ రాబోతూ ఉంది మీ లైఫ్లోకి అండ్ ఒక సక్సెస్ రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, సో అందరూ బాగుండాలి. సో మరీ ముఖ్యంగా మీకు మీరు ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో ఒక పాజిటివ్ ఎనర్జీ మాకు అందాలి అని చెప్పేసి సో యూనివర్స్ మీకు ఆ పాజిటివ్ ఎనర్జీ అందించబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు, ఎక్కడ కూడా హార్డ్ వర్క్ ఆపట్లేదండి. ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు కానీ, ఆ గ్యాప్ వచ్చినప్పుడు కానీ, బ్రేక్ అయినప్పుడు కానీ, సో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినప్పుడు కానీ ఎక్కడ కూడా హార్డ్ వర్క్ అనేది ఆపట్లేదు. హార్డ్ వర్క్ని అలా కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ మీ లైఫ్లో ఒక మంచి ప్రపోజల్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ సర్ప్రైజ్ రూపంలో రాబోతూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ లైఫ్ని అది టర్న్ చేయడానికి కానీ, సో ఏదైతే ఇప్పటివరకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసామని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారో మిమ్మల్ని ఒక హ్యాపీ లైఫ్లోకి తీసుకొని వెళ్ళేటువంటి సర్ప్రైజ్ అనేది రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి అందిస్తూ ఉందండి టారో ద్వారా. సో యూనివర్స్ చెప్తుంది, సో మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి సో యూనివర్స్ కోరుకుంటూ ఉంది. అంటే మా ఛానల్ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి, మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి. అండ్ ఖచ్చితంగా మిమ్మల్ని బాధ పెట్టినటువంటి వాళ్ళు, సో వాళ్ళు చేసినటువంటి మిస్టేక్, వాళ్ళు చేసినటువంటి తప్పు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం ఒక మంచి పర్సన్ని బాధ పెట్టామనేటువంటి ఒక చిన్న విషయం తెలుసుకుంటే చాలు, సో ఖచ్చితంగా అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అండ్ ఖచ్చితంగా మీ మనసు మీ లైఫ్లో ఒక మంచి ప్రపోజల్ రావాలని, మీ లైఫ్ హ్యాపీగా ఉండాలని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. అండ్ యూనివర్స్ కూడా విష్ చేస్తూ ఉంది, మీకు ఆల్ the best చెప్తూ ఉంది, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో జాబ్ పరంగా కానివచ్చు, కెరియర్ పరంగా కానివచ్చు, ఈవెన్ మ్యారేజ్ పరంగా కానివచ్చు, చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇప్పటివరకు మీరు ఏదైతే బాధపడుతూ ఉన్నారో, సో ఒక ఛాన్స్ వస్తే చాలు లైఫ్ను మనం సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు. ఒక మంచి అవకాశం రావాలి. ఈవెన్ ఫైనాన్షియల్గా కూడా సో మంచి ఛాన్సెస్ వస్తే బాగుంటుంది, మనం ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా సర్ప్రైజెస్ అయితే రాబోతూ ఉన్నాయి, చాలా ఆపర్చునిటీస్ అయితే మీకు రాబోతూ ఉన్నాయి. సో అవన్నీ కూడా మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళందరూ కూడా రిగ్రెట్ అయ్యి సో ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా తిరిగి మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి కానీ, వాళ్ళు ఏ విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారో ఆ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి మనకి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి, మీ మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి సో యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అనేది మీకు ఉండాలి అని చెప్పేసి సో యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. సో మీరు ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక ఆనందకరమైనటువంటి జీవితం అనేది ఉండాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, అండ్ ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారో అలాంటి ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం మీకు రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అంటే చాలా ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారండి. సో ఎక్కడ కూడా సో మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నాం, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేశారు. సో చాలా సందర్భాల్లో మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు. సో ఆ సందర్భాలన్నింటిలో కూడా తను ఇప్పుడు రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేసినా సరే ఎక్కడ కూడా ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు. ఇప్పటికీ చాలా స్టేబుల్గా ఉన్నారు. ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. తీసుకునేటువంటి ప్రతి డెసిషన్ కూడా సో దాన్ని ఇంప్లిమెంట్ చేద్దామా వద్దా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరి యొక్క హెల్ప్ కూడా ఉండబోతోంది. వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఒక మంచి అడ్వైజెస్ మీకు రాబోతూ ఉన్నాయని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా మీకు అందబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే వర్క్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారో సో అవన్నీ కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి యూనివర్స్ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఆల్ the best చెప్తూ ఉంది కూడా. సో ఖచ్చితంగా మీ మనసులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా నిజం అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి సో ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో రిపీటెడ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ జాబ్ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ సో డెసిషన్స్ తీసుకోవడంలో కానీ సో రిపీటెడ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇది ఈవెన్ ఫెయిల్ అయినా సరే, ఒకసారి సక్సెస్ కాకపోయినా సరే మళ్ళీ సక్సెస్ అవ్వాలి. సో ఏదైతే వర్క్ మనం స్టార్ట్ చేసామో ఆ వర్క్లో మనం ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. మనం ఏదైతే ఏం పెట్టుకున్నామో ఆ ఏం ఖచ్చితంగా మనం సాధించి తీరాలి అని చెప్పేసి సో చాలా వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. అండ్ ఖచ్చితంగా మీరు చేసే హార్డ్ వర్క్ అనేది మిమ్మల్ని ఖచ్చితంగా సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్తుంది. సో వర్క్ చేస్తున్నారు, సో దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వటం సో గ్యారంటీ అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఎక్కడ కూడా మీ వర్క్ అనేది ఆపట్లేదు. మీరు చేసే వర్క్ అనేది సో ఎక్కడ కూడా మీరు స్టాప్ చేయట్లేదు. ఆ వర్క్ ఈవెన్ ఫెయిల్ అయినా సరే చాలా సందర్భాల్లో సో ఫెయిల్ అయినా సరే ఆ వర్క్ అనేది మీరు అలా కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. జాబ్ కానీ కెరీర్ పరంగా తీసుకునే డెసిషన్స్ కానీ సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానీ లైఫ్లో వచ్చే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానీ ఏదైనా సరే అండి, ఏదైనా సరే చాలా హార్డ్ వర్క్, చాలా సందర్భాల్లో ఒంటరి పోరాటం అనేది చేస్తూ ఉన్నారండి. సో మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నాం. సో ఎంతమంది మీ లైఫ్లోకి వచ్చి బాధ పెట్టినా సరే సో అవన్నీ కూడా మీరు పట్టించుకోవట్లేదు. కాన్ఫిడెన్స్ని ఇంకా క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. మీ యొక్క విల్ పవర్ని మీరు ఇంకా క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. పాజిటివ్ ఎనర్జీని పొందాలని చూస్తూ ఉన్నారు. ఇంకా మనం సక్సెస్ అవ్వాలి. సో ఏదో ఒక కొంత మనం నేర్చుకున్నాం, సో ఇందులోంచి మనం సక్సెస్ అవ్వాలి, ఇందులోంచి మనం ముందుకెళ్ళాలి అని చెప్పి మాత్రం సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ థాట్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఆ పాజిటివ్ థాట్స్ అనేవి మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్తాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా ఒక మంచి ప్రపోజల్ అయితే రాబోతూ ఉంది మీ లైఫ్లోకి. సో ఒక మంచి కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి పర్సన్ ఒక ప్రపోజల్ రూపంలో రాబోతూ ఉంది. ఒక మంచి will power ఇచ్చేటువంటి పర్సన్, సో మీకు ఒక కేరింగ్ చూపించేటువంటి పర్సన్, సో మరీ ముఖ్యంగా మీరు ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు సో తన అడ్వైజెస్ ద్వారా ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లోంచి బయటికి తీసుకొని వచ్చేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళి ఒక టీం వర్క్ తోటి, ఒక మంచి కొలాబరేషన్స్ తోటి సక్సెస్ చేయించేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి లైఫ్ అనేది హ్యాపీగా మారటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, సో మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ ఇప్పటికైనా రిగ్రెట్ అవుతూ ఉన్నారా? సో లైఫ్ ఎలా మారబోతూ ఉంది? సో దానికి సంబంధించి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ, so thank you, thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో సో పేరు పేరున మా ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మా ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. So thank you, thank you very much అండి. Thank you.